హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను ఈరోజు డైరీ ఫామ్లో డెవలప్ కావాలంటే ఏం చేయాలని చెప్తా. ఎట్లయితే డెవలప్ అవుతామనేది నేను చెప్పాలనుకుంటున్నా. స్టార్టింగ్ అయితే ఎవరైనా సరే అందరు ఏమంటారంటే రెండే రెండే తెచ్చుకోండి, రెండుతోనే అనుభవం తెచ్చుకోండి అని చెప్పి చెప్తారు. అది కరెక్టే. ఆ రెండు తెచ్చుకొని మనం ఆడికే ఆగిపోయినాం అనుకో, అక్కడ డెవలప్ కాలేము. ఇక్కడ మనము ఎంతకున్నామో ఆనే ఉండిపోతాము. అందుకే మనం ఏం చేయాలంటే రెండు బర్రెలతో కాకుండా ఇంచుమించు ఖచ్చితంగా నాలుగు బర్రెలను మెయింటైన్ చేసేటట్టు చూసుకోవాలి ఫ్రెండ్స్. నాలుగు బర్రెలు ఒక్కడు మెయింటైన్ చేయగలిగితే ఖచ్చితంగా డెవలప్ అవుతాడు ఆయన, ఎవరైనా సరే. లేకపోతే డైరీ ఫామ్లో డెవలప్ అనేది ఉండదు. ఇంకోటి, బర్రెలను తెస్తాము ఓకే, కానీ బర్రెలకు తగ్గట్టు మేత ఇట్లా ఉండాలి. ఎండాకాలంలో మేత లేదనుకో, ఏ బర్రె ఇట్లాగా ఎంత మంచిగా చూసుకున్నా మనకు పాలు రావు. డైరీ ఫామ్ సక్సెస్ కావాలి అని అంటే బర్రెలు నాలుగు ఉండాలి, అంటే నాలుగు అంతకు మించే ఉండాలి. ఉంటే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. సక్సెస్ అయిందంటే, డైరీ ఫామ్ సక్సెస్ అయిందంటే, ఒకటి రెండు పెట్టుకొని సక్సెస్ అయిందంటే కాని పని అది. అది సంవత్సరం కావాలి, ఈనాలి, మళ్ళీ అవి పెద్దగా కావాలి అంటే అది 4 సంవత్సరాల ప్రాసెస్. కాబట్టి డైరీ సక్సెస్ అప్పుడే కాదు. మనం డైరీ సక్సెస్ కావాలంటే ఇంచుమించు షెడ్లో నాలుగు బర్రెలు ఉండాలి, షెడ్ ఎప్పటికప్పుడు నీట్గా ఉండాలి. ఇంకోటి మేత, ఎండాకాలం అయినా సరే ఖచ్చితంగా మేత చూడండి, ఇగో ఇట్లా ఉండాలి, అంటే మనకు అందుబాటులో ఉండాలి. ఇప్పుడు నేను షెడ్డు బయటనే మేత పెట్టుకున్నా, ఒక చేను అంటే మా చేనులోనే ఎకరా పెట్టినా. ఇదైనా రెండు బర్రెలకు సరిపోతుందో లేదో, సరిపోతుందో లేదో అని టెన్షన్తోనే ఉంటా ఇప్పటికి నేను. కానీ ఇది ఇంచుమించు మూడు నాలుగు బర్రెలకు అవుతుంది మంచిగా మెయింటైన్ చేస్తే. ఇప్పుడు చూడండి, నా బర్రెలను తెచ్చి నేను 6 నెలలు అయిపోయింది కాబట్టి, 6 నెలలు అయినా నా బర్రె తెచ్చినప్పుడు ఎట్లుందో ఇప్పటికీ నా బర్రెలు అట్లనే ఉన్నాయి. పాలు తగ్గినాయి. ఇంకోటి పోతు దగ్గర తీసుకుపోయినా కాబట్టి కట్టినా అని నాకు కొంచెం ఉంది, అంటే ఎవరికైనా ఉంటుంది అది, డాక్టర్ దగ్గర తీసుకుపోతే తెలుస్తుంది. నేను ఇప్పుడు ఇంకా రెండు బర్రెలు తెద్దామని ప్లాన్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ రెండు బర్రెలతోనే చేస్తే నేను డెవలప్ కాలేను. అందుకే ఎవరైనా డైరీ ఫామ్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం ఫస్ట్ నాలుగు బర్రెలు, మూడు లేకపోతే నాలుగు బర్రెలు, మూడు అయితే తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఇలా అనుభవం అవుతుంది. అలా లాభమా నష్టమా అని నాకు తెలిసిన కాడికి మాత్రం నష్టం మాత్రం ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే రైతులు మాత్రం మోసపోడు ఏడ, రైతును మాత్రం ఈ మూగజీవులు ఎప్పుడు మోసం చెయ్యయి. వీటికి మనం ఎంత పెడితే అంత లాభం. పాలు మాత్రం ఖచ్చితంగా ఇస్తాయి. మన మెయింటెనెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్, మనం ఎట్లా మెయింటైన్ చేస్తే అట్లా. వాటికి మేత పెడితే మనకి ఎక్కువ పాలు ఇస్తాయి. పెట్టకుండా నాకు ఇయ్యి ఇయ్యి అంటే ఏ బర్రె అయినా ఇయ్యది, లాస్ అవుతాం. ఇంకోటి టైంకు మనం కట్టించుకోవాలి, దీన్ని కట్టించుకుంటే మనకు లాభం. నేను ఇది ఎలా చెప్పాలనుకున్నా అందుకే చెప్తున్నా ఫ్రెండ్స్. డైరీ ఫామ్ సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా మూడు లేకపోతే నాలుగు బర్రెలు ఉంటేనే మనం సక్సెస్ అవుతాం. ఎందుకంటే పైసలు మనకు అన్నీ ఓంగా మిగులుతాయి, డెవలప్ అవుతాం.
Okay friends, bye. నా ఛానల్ ఇప్పుడే చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ ఉంటే నా అడగండి, కామెంట్ చేయండి, నేను ఇట్లా రిప్లై చేయడానికి ట్రై చేస్తా. Thank you.